నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ లాలం రమేష్ అధ్యక్షతన శుక్రవారం మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల స్థాయి అధికారులు తమ శాఖల ప్రగతి నివేదికలను చదివి వినిపించారు. గ్రామాలలో నెలకొన్న పలు సమస్యలపై చర్చించారు. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ, విద్యుత్ ఏఈ, హౌసింగ్ ఏఈలపై ఎంపీపీ లాలం రమేష్ మండిపడ్డారు. సమస్యలను త్వరగా పరిష్కరించాలని, పనులు చేసిన వాటికి బిల్లులు త్వరగా పెట్టాలని ఎంపీపీ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
చేశాక అది చేస్తామని చెప్పండి. ఆఫీస్ వరకు నువ్వు కంప్లీట్ చేయి.
కదా నీకు ఆడ నీకు ఎక్కింది కదా, నీకు ఆడ ఎక్కింది కదా, నీకు ఆడ ఆన్లైన్ ఎక్కింది
అవును సార్, ఇప్పుడు మీరు చేసేదాన్ని బట్టి మేము కూడా చేయగలుగుతాం సార్.
దానికి ఒకదానికి ఇప్పుడు మనం ఏదన్నా ఉంటే
మీరు పని చేయకపోతే మేము ఏం చేస్తాం చెప్పండి. మీరు మాకు ఎంట పడాలి, ఏమి మేము తొందరగా చేయండి, మేము భరోసా ఇస్తే మీరు రావాలి.
గ్రాంట్
మేము ఆడింగ్ చేస్తూనే ఉన్నాం.
చేస్తాం లేదు, తొందరగా చేస్తాం.
మీరు
ఎందుకంటే కొద్దిగా మాకు వేరేది
అవెల్లా వద్దాయా, అవెల్లా ఇప్పుడు నువ్వు ఇప్పుడు జేఎంఎం జేజేఎం ఎన్నిసార్లు ఎస్టిమేషన్ చేసావు, సక్సెస్ అయిందే?
చేస్తాం చేస్తాం చేస్తాం
ఇప్పుడు నీళ్ళు ఇచ్చే చూడవా నువ్వు? జేజేఎం ఏం పని ఏమైందో ఇదే చెప్పండి.
సరే
మాకు ఒప్పుకోవడం లేదు, ముందు ఇది చేశాక అది చేస్తామని చెప్పండి. జేఎం ఇప్పుడు 30 సార్లు ఎస్టిమేషన్ చేసావు, సక్సెస్ అయిందా చెప్పు.
కాదు
మళ్ళీ ఎందుకు చేయాలి? దాని గురించి టైం ఎందుకు వేస్తావు? మేము చేసే పనికి నువ్వు బిల్లులు పెట్టవాయా?
పెడతాం పెడతాం లేదు
బిల్లులు పెట్టని సతాయిస్తావు నువ్వు. మీరు నెక్స్ట్ మాత్రం మీరు బిల్లు పెట్టకుండా మాత్రం మేము పనులు చేయలేము.
సరే చేస్తాం.
మీరు ఇప్పుడు ఏదైనా చేయదు. ఎందుకు చేయలేకపోతున్నావు అంటే మీరు బిల్లు పెట్టడంలే. ఎన్నిసార్లు చెప్తారు? ఇప్పుడు సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా ఏం చేస్తారు? నువ్వు నీ వరకు నువ్వు చేయండి.
మనకి గ్రాంట్ పనులను లేట్ అవుతుంది.
మీకు ఏమన్నా పక్క పెట్టాయా?
ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీ
మేము ఈ పని చేసాం. ఇప్పుడు మాధవరంలో వాటర్ ప్లాంట్ చేస్తే నాకు 75,000 రూపాయలు లాస్ వచ్చింది, మళ్ళీ ఇంట్రెస్ట్ లాస్ అయినా నేను బాధపడట్లేదు కదా.
మనకి ఎంబడే నువ్వు పెట్టినా కూడా నీకు ఆన్లైన్లో ఎక్కించాను.
అవన్నీ తర్వాత నువ్వు ఎంపకు రికార్డ్ చేయవయ్యా. నువ్వు చేసి ఎన్నిసార్లు ఏంటవన్నా డీకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒకసారి ఆలోచన చేయండి.
చేసిందే చేసాం కదా రోజే. అవునా, చేసి మనం పంపించి కూడా అక్కడ పంపించి కూడా 20 రోజులు అవుతుంది కదా.
లేదు, 4 రోజులు అయింది మీరు నంద్యాల పంపించి 4 రోజులు అయింది. నేను కనీసము నేను ఎన్నిసార్లు అడుగుతూనే మీరు మాదారంలో మీరు చేశారు.
కాదు కాదు, కనుక్కోండి మన దగ్గర కూడా మీరు కనుక్కోండి అట్లా కాదు,
నన్ను చేయమంటే నన్ను ఏ విధంగా చేయాలి చెప్పు.
మీరు కనుక్కోండి.
మీరు తొందరగా బిల్లులు చేయండి. మీరు మీ డ్యూటీ మీరు చేయండి.
చేస్తాంలే, చేస్తాం సరే.
మేము చేయకపోతే మమ్మల్ని అడుగు. ఇప్పుడు పోయే రోజు చెప్తుంది, మొన్న సాయంత్రం చెప్తే నిన్న పైపులు వచ్చినాయి, వచ్చినాయి కదా, మేము తెస్తామయ్యా. మీరు మీ డ్యూటీ మీరు చేస్తే సరిపోతుంది.
కంప్లైంట్ ఇచ్చినా పోయి మీరు ఎవరైనా
వెలుగోడులో నీళ్లు సరిగా రావడం లేదంటే ప్రజలందరూ తిట్టేది
బోర్
కంప్లైంట్
నన్ను, మిమ్మల్ని ఎవరు అడిగారు?
వాటర్ ఎవరు వాడడం లేదు. ఎంతసేపు ఉన్నా సిపిడబ్ల్యూ స్కీమ్ మీదనే ఆధారపడినారు. బోర్ వాటర్ ఎవరు వాడటం లేదు.
మేమేం కంప్లైంట్ చేయలేదు కదా.
బట్టలు ఉతుకోవడానికి కూడా వాడటం లేదు.
మీరు ఎంతవరకు నంద్యాలకు చేస్తారు, నాకేముంది?
యూరిన్ కూడా పంప్
మీరు కొంచెం దాని మీద కొద్దిగా మనం
క్యూరింగ్ వాడితే మోటార్ తీసుకురమ్మని కూడా చెప్పిన నేను.
అదే ఎందుకంటే మోటార్ తీసుకొచ్చేయండి అంతే.
ఎవరైనా క్యూరింగ్ వాడితే మోటార్ తీసుకురండి అని చెప్పిన నేను. వెంటనే ఆఫ్ చేయించిన.
మన
ఆరిఫ్ హోటల్ దగ్గర ఒక అబ్బాయి క్యూరింగ్ వాడుతుంటే మోటార్ ఆఫ్ చేసి మోటార్ ఎత్తుకురారని చెప్పిన, వెంటనే ఆఫ్ చేసినాడు అది.
మోటార్ ఎత్తుకొచ్చి లోపల పెట్టండి, తర్వాత చూడొచ్చు.
అటువంటి సమస్యలు నా దగ్గర, అది ఎవరైనా కానీ.
డ్రింకింగ్ వాటర్ వాళ్ళు ఒక బోర్ వేసుకుంటారు.
ఇప్పుడు ఇంకొకటి ఎందుకంటే ఇప్పుడు మేము అన్ని చేస్తాము మా దగ్గర. ఇప్పుడు మా ఇచ్చేది 40 లీటర్లు ఈయన ద్వారా కూడా పెట్టుకోం, కానీ వీళ్ళు ఒప్పుకోవడం లేదు. గ్రామ ప్రజలు ఈ బోరు నీళ్ళు మాకు వద్దంటారు.
ఇల్లు కట్టేటప్పుడు కూడా చాలా మంది నా దగ్గరకు వచ్చి అడిగినారు, ఇల్లు కట్టేటప్పుడే మాకు ట్యాప్ కనెక్షన్ కావాలని.
తాగే నీళ్ళు మీరు కాడేస్తే కూడా
అట్లా ఇవ్వను బాబు నేను, మీరు ఇంట్లో చేరినాక నీకు ట్యాప్ కనెక్షన్ ఇస్తానని కూడా చెప్పినాను. మేము అట్లా చేయం సార్, అట్లా మోటార్లు వేస్తే నేను ఏం కళ్ళు తెరుచుకొని చూసుకుంటూ కూర్చోను. క్యూరింగ్ చేస్తే కేవలం వాడుకోవడానికి తాగడానికి ఆ నీళ్ళు ఉండేది. మీ దృష్టిలో ఎవరైనా ఉంటే ఒకవేళ నాకు చెప్పండి, వెంటనే మోటార్ తీసుకొస్తా.
దానికి
వాళ్ళు ఎవరైనా కానీ ఇంకా క్యూరింగ్ ఎవరైనా వాడుతుంటే మోటార్ ఎత్తుకొని వస్తాను నేను.
నీళ్ళు తాగేకి. బోత్కూరు సార్ నాది. బోత్కూరులో మీకు 12 13 రోజులు అవుతుంది, ఇంకా సుక్క నీళ్ళు రాలే.
ఏ ఏ ఏరియానా? ఏ ఏరియా?
రోడ్డు మీదనే
రోడ్డు మీద ట్యాంకర్ చెప్పినా.
బీసీ కాలనీయా?
ట్యాంకర్లో
రోడ్డు మీద BC colony
BC colony, SC colony, 3 కాలనీలు అవి.
సర్పంచ్ చెప్పలేదా?
సర్పంచ్ నిన్న చెప్పిన, మొన్న చెప్పిన, ఆ మొన్న చెప్పిన, ఇంతవరకు రాలే.
ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వరుడు.
సెల్ నెంబర్ చెప్పనా? సెల్ నెంబర్ చెప్పు.
99.
ఎన్ఆర్ఈజిఎస్ వాళ్లకు, అటు నుంచి వచ్చి అగ్రికల్చర్ వాళ్లకు, అటు నుంచి వచ్చి ఏపీఎంఐ ఇది ఐకేపీ వీళ్లకు అందరికీ ఫోన్లు చేసి అడిగాము. ఈరోజు అనిమల్ హస్బెండరీ మరియు మెడికల్ పిఆర్ హౌసింగ్ వీళ్ళు కూడా ఈ సంవత్సరంలో 24-25 ఫైనాన్షియల్ ఇయర్లో, అంటే ఒక 24 ఫైనాన్షియల్ ఇయర్ మొదలవుతుంది కాబట్టి మొదట్లోనే ఈ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ తయారు కావాలి. గ్రామ పంచాయతీ పరిధిలోనే ఉన్నాయి మన వెలుగోడు మండలం అంతా, పట్టణ పంచాయతీ పరిధిలో ఏవి లేవు. కాబట్టి గ్రామ పంచాయతీ ప్లాన్ అన్నది ప్రధాన భూమిక వహిస్తుంది. దీనికి ఇప్పుడు పిఆర్ నుంచి ఏ ఏ వర్క్స్ టేకప్ చేయాలనుకున్నారు, అట్లా అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఐసిడిఎస్ వాళ్ళు, ఇది రెవెన్యూ వాళ్ళు వచ్చేసి సివిల్ సప్లైస్ ఉన్నాయి. సివిల్ సప్లైస్ ఏ గ్రామ పంచాయతీలో ఎంత డబ్బు వెచ్చిస్తున్నారు, ఇవి మాకు ఫిగర్స్ ప్లస్ యూనిట్స్ కావాలి.
ఈ విషయంలో మీరు ఇక్కడ మనకు హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా 3 ఉన్నాయి. ఇక్కడ వెల్పనూరు ఒకటి, అటు నుంచి వచ్చి మోత్కూరు ఒకటి, వెలుగోడు ఒకటి. ఇక్కడ ఈ 3 ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఏ గ్రామ పంచాయతీలు ఏ పరిధి ప్రైమరీ హెల్త్ సెంటర్ పరిధిలోకి వస్తాయి, దాన్ని బట్టి కూడా మీరు బడ్జెట్ అలొకేషన్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటికీ ఇంతవరకు పోయిన ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఎక్స్పెండిచర్ బుక్ అయింది, దాంట్లో నెసెసిటీ.